Praise the lord అండి. అందరూ ఎలా ఉన్నారు? బాగున్నారండి? ఈరోజు దేవుని యొక్క మాటలు. వివాదము అధికము కాకమున్పే దాన్ని విడిచిపెట్టుము. సామెతలు పదిహేడో అధ్యాయం పద్నాలుగో వచనం. కొన్ని సందర్భాలలో భార్యాభర్తల మధ్య కానీ, బంధువుల మధ్య కానీ, అటు స్నేహితుల మధ్య కానీ మాట మాట పెరిగి చిన్న చిన్న వివాదాలు రావడం సహజం. అలా వచ్చినప్పుడు ఆ వివాదం అధికం కాకమునుపే వాటిని విడిచిపెట్టడం మీకు క్షేమం. గొడవలకు ప్రధాన కారణం కోపం. ఈ కోపం మీలో ఉన్నంత కాలం మీరు ప్రశాంతంగా ఉండలేరు. అటు కుటుంబ సభ్యులను ప్రశాంతంగా ఉండనివ్వరు. కోపం మానుము, ఆగ్రహం విడిచిపెట్టుమని కీర్తనలు ముప్పై ఏడో అధ్యాయం ఎనిమిది వచనంలో దేవుడు సెలవిస్తున్నారు. కోపం మీకు మీ కుటుంబానికి కీడు చేస్తుంది తప్ప మేలు చేయదు. ఆ కోపాన్ని మీరు ఎంత త్వరగా విడిచిపెడితే అంత మేలు. ఎవరైతే ఆత్మీయతలో ఉంటారో వారే ముందుగా వివాదాన్ని విడిచిపెట్టాలి. అలా విడిచిపెట్టడం మీకు ఆశీర్వాదం. ఈ లోకం ఇంకా ఎంతకాలం జీవిస్తామో మనకు తెలియదు ఈ లోకంలో. కనుక అందరితో సమాధానంగా ఉండాలి. నిన్ను వలె నీ పొరుగువారిని ప్రేమించాలి అని బైబిల్ చెప్తుంది. ఈరోజు మీరు ఎవరితో అయితే సమాధానం పడక ఇబ్బంది పడుతున్నారో దానిని దేవుడు చూస్తున్నాడు. వారితో త్వరగా సమాధాన పడడానికి ప్రయత్నం చేయండి. ఎందుకంటే ఈ లోకంలో తప్పు చేయని వారు ఒక్కరు కూడా లేరు. ప్రతి ఒక్కరూ తెలుసో తెలియకో తప్పులు చేస్తూనే ఉంటారు. ఇది సహజం. దేవుడు మీరు చేసిన తప్పులను క్షమించాలంటే మీ పట్ల తప్పు చేసిన వారిని మీరు తప్పక క్షమించాలి. అలా క్షమించిన వారే క్షమించబడతారు. ఈరోజు దేవుడు మీతోనే సూటిగా మాట్లాడుతున్నాడు. కంటికి కనిపించే నీ తోటి సహోదరుడినే నువ్వు ప్రేమించలేకపోతే కంటికి కనబడిన దేవుని నీవు ఏ విధంగా ప్రేమిస్తావని చెప్పగలవు? ఒక్కసారి మిమ్మల్ని మీరు పరీక్షించుకోండి. దేవుడు మీరు చేసే ప్రార్థన వినాలంటే వీలైనంత మటుకు ప్రతి ఒక్కరితో సమాధాన పడడానికి ప్రయత్నం చేయాలి. ఎవరైతే తనని తాను తగ్గించుకుంటారో వారినే దేవుడు బహుగా హెచ్చిస్తాడు. ఈ వాక్యాలన్నిటికీ ఎప్పటికీ ఈ వాక్యం ఎన్నటికీ ఎప్పటికీ మర్చిపోవద్దని ప్రభువు పేరట మనవి చేస్తున్నాను. వివాదాలు తేవద్దు, వివాదాల జోలికి మీరు పోవద్దు. ప్రార్థనలో బలంగా ఉండండి. దేవుడి పరిశుద్ధ వాక్యం దీవించునుగాక. ఆమేన్. ప్రైజ్ the lord అండి. Thank you so much.